హాయ్ అండి, అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఈరోజు వరలక్ష్మీదేవి పూజ కోసం అయితే నేనైతే ఇలా రెడీ అయ్యానండి. ఇంక ముందుగా వీడియోలోకి వెళ్ళిపోతే, ముందు రోజునైతే నేను గడపలకైతే పసుపు రాసేసుకొని ముగ్గులైతే వేసేసుకున్నానండి. ఎందుకంటే ఉదయాన్నే టైం సరిపోదని. అలాగే దేవుడి మూల సామాన్లు కూడా శుభ్రం చేసేసుకొని కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టేశానండి. తర్వాత తెల్లవారుజామున ఐదు గంటలకే లేచి ఇల్లు శుభ్రం చేసుకొని స్నానం చేసేసి ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నాను, వండుతున్నానండి. ప్రసాదాలు అయితే వండడం అయిపోయింది. ఇప్పుడైతే నేను రెడీ అయిపోయి దేవుడి మూలనైతే పువ్వులతో అయితే అలంకరిస్తున్నానండి. ఈసారి పూజ అయితే ఇలా సింపుల్గా గులాబీలు చామంతులతో సింపుల్గానే డెకరేట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈ మధ్య అమ్మ వాళ్ళ గృహప్రవేశానికి అటు ఇటు తిరగడం వల్ల కొంచెం అలసిపోయానండి. అందుకనేసి ఈసారి పూజ అయితే సింపుల్గానే చేసుకుంటున్నాను. అందుకని ఎక్కువ రకాల ప్రసాదాలు కూడా చేయలేదండి. ఐదు రకాల ప్రసాదాలు చేసుకున్నాను. అవి కూడా పరవన్నం, దద్దోజనం, పులిహార, శనగలు, ఒక ప్రసాదం చేసుకున్నానండి. ఫ్రూట్స్ అవి తల్లికి పెట్టుకొని మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నాను. ఈసారి పూజ స్పెషల్ ఏంటంటే మా వారైతే ఈసారి పూజకైతే ఇంటి దగ్గర ఉన్నారండి. ఆయనతో కలిసి పూజ చేసుకున్నాను. వ్రత కథా విధానం చదువుకొని పూజ చేసుకొని మనస్ఫూర్తిగా అందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, మా కుటుంబం అంతా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. పూజ అయితే పూర్తి అయిపోయిందండి. మా వారు ఉండడంతో ఆయన చేత తోరణం, చేతికి తోరణం కట్టించుకొని ఆయన ఆశీర్వాదం తీసుకున్నాను. ఇదండి ఈ సంవత్సరం నేను చేసుకున్న వరలక్ష్మీదేవి పూజ. ఎలా ఉందో మా దేవుడి మూల అలంకరణ, నా పూజ మీకు నచ్చితే కనుక కామెంట్ చేసి చెప్పండి. మీరు ఎలా చేసుకున్నారో, ఏమేం ప్రసాదాలు చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.